అండి. So welcome to our channel. So ఇప్పుడు మనము షేప్ పట్టీస్ సో ఖర్చులు కనబడకుండా సో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి, ఓకేనా? సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సో సబ్స్క్రైబ్ చేయండి. ఇలా షేప్ పట్టీస్ అనేది నీట్గా మనము సో జాయింట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడు సో మనము ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకోవాలండి, ఓకేనా? సో ఫ్రంట్ పార్ట్ని తీసి చెప్తాను నేను ఇప్పుడు. సో ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసి ఇది సేమ్ మనము వన్ లేయర్ వదిలేసి ఇట్లా ఖర్చులు కనబడకుండా ఇలా నీట్గా సో నీట్గా అయితే స్టిచ్ చేయాలండి, ఓకేనా? ఇలా ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసుకొని సో ఇది ఇలా ఉంది కదా, ఇది ఇలా కిందికి రావాలి. కిందికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఎగ్జాక్ట్గా సో ఈ కుట్టు ఈ కుట్టు మీదనే మనకి ఇలా పడాలి, ఓకేనా? అప్పుడు మనకి చాలా నీట్గా ఉంటుంది, ఓకేనా? ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. చూ ఇగో చూసారు కదా, సో ఎలా వచ్చిందో, సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం అలాగే జాయింట్ చేసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడు ఇది మనకి ఇంకో సైడ్ ఆపోజిట్లో అయితే వస్తుందండి, ఓకేనా? సో ఇప్పుడు ఇవి రెండు ఇలా సేమ్ మనం షేప్ పట్టీస్ జాయింట్ చేసుకున్నట్టే, కాకపోతే ఒక లేయర్ తోటి మాత్రమే మనం ఇక్కడ సో జాయింట్ చేసుకుంటాం. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా. ఇలా చేయడం వల్ల బ్లౌజ్ ఫినిషింగ్ అనేది సో చాలా నీట్గా ఉంటుందండి, ఓకేనా? సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా సేమ్ మనం ఈ కుట్టు అయితే ఎక్కడ వేసుకున్నామో అక్కడే మనకి సో ఇలా రావాలి నీట్గా, ఎక్కడ మాత్రం ఎక్కువ తక్కువ రావద్దు. అప్పుడే మనకి కుట్టు మీద అనేది పడుతుంది. చూసారు కదా, ఇగో సో ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.